హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శాలిని. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని అయితే చాలా మంది చూస్తున్నారండి, thank you so much. మన ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే వీడియో అయితే మామూలుగా వాయిస్తోనే మాట్లాడుతున్నానండి. మాట్లాడుతుంటే నేను ఏంటంటే వాల్యూమ్ బటను లోగా పెట్టేస్తున్నాను. సో వాయిస్ అయితే సరిగ్గా వినిపించడం లేదు, అందుకోసమని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఏమనుకోవద్దు. ఈసారి నెక్స్ట్ వీడియోలో మామూలుగానే మాట్లాడతాను. ఇక్కడ ఏంటంటే నేను ఒక హౌస్ గురించి అయితే చెప్తున్నానండి. మామూలుగా అందరికీ ఓన్ హౌసెస్ ఉండవు కదా, సో చాలామంది రెంటెడ్ హౌసెస్లో ఉంటాం కదండి. అలాగే మేము కూడా రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళమండి. మామూలుగా అయితే మాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అయితే మేము 2 హౌసెస్ ఏమో చేంజ్ అయ్యాము. ఇంకా ఫస్ట్ ఒక హౌస్ ఉందండి. హౌస్లో అయితే చాలా బాగుండేది. మ్యారేజ్ అయిన కొత్తలో అండి చాలా బాగుండేది. చిన్న హౌసే, నేను మా ఆయనే కాబట్టి ఇద్దరం అక్కడ మాకు బాగుండేది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంకొక హౌస్లోకి షిఫ్ట్ అయ్యాము. అక్కడ కూడా మాకు చాలా బాగుందండి. కాకపోతే మాకు చిన్న చిన్న ఇష్యూస్ వల్ల మేము అక్కడి నుంచి అయితే వేరే ఇంటికి అయితే షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. అక్కడికి వచ్చేసి ఏంటంటే సడన్గా అయితే షిఫ్టింగ్ అవ్వాల్సి వచ్చిందండి. సరే అని చెప్పేసి మేము ఒక ఇల్లు అయితే చూసాము. చూసి మాకైతే బాగా నచ్చింది. మొత్తం క్లీనింగ్ అంతా చేపించేసాము. తర్వాత ఏంటంటే వాళ్ళకి కొంచెం వాళ్ళు ముస్లిమ్స్ అండి, కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ వలన వాళ్ళు మేము ఈ హౌస్ వేరే వాళ్ళకి ఇస్తాము అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పేసి మేము అడ్వాన్స్ కట్టాం కదండి, అడ్వాన్స్ తిరిగి మాకు ఇచ్చేశారు. నెక్స్ట్ ఏంటంటే అదే రోజు ఇంకా మాకు 1 డేలో మేము షిఫ్ట్ అయిపోవాలి. సరే అని చెప్పేసి ఇంకొక హౌస్ అయితే చూడడానికి వెళ్ళామండి. ఇంకా అలాగే చూస్తూ ఉండగా ఒక అపార్ట్మెంట్లో అయితే మాకు ఒక హౌస్ అయితే దొరికింది. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడ్డానికి ఎంత బాగుందంటే చాలా బాగుంది. 7కి నైట్ 7కి ఏమో అండి వెళ్ళి హౌస్ అయితే చూసాము. చూస్తే మొత్తం చీకటిగా ఉంది. అంటే ఇంతకుముందు ఉన్న వాళ్ళు 2 డేస్ ముందే ఖాళీ చేశారంటండి. ఏదో వాళ్ళకి రెంట్ అవి కట్టడం లేదని ఖాళీ అయితే చేపించేశారంట. సరే అని చెప్పేసి మేమైతే వెళ్ళాము, చూసుకున్నాము. మేమైతే చెప్పామండి, రేపైతే మేము ఇంట్లోకి వచ్చేస్తాము అని చెప్పేసి చెప్పాము. సరే రేపు పాలు పొంగించుకోండి అని చెప్పారు. సరే అని చెప్పేసి అడ్వాన్స్ అయితే పే చేసేసామండి. అడ్వాన్స్ అంతా పే చేసేసి ఇంకా మేమైతే వచ్చేసాము. హౌస్ రెంట్ కూడా 7000 అండి. డబల్ బెడ్రూము, చాలా పెద్ద హౌస్, 3 బాత్రూమ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఆ హౌస్ వీడియోస్ కూడా, ఆ హౌస్లో చేసిన వీడియోస్ కూడా కింద రిలేటెడ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. సరే అని చెప్పేసి వాళ్ళకి అడ్వాన్స్ అంతా పే చేసామండి. పే చేసిన తర్వాత మార్నింగ్ కల్లా వాళ్ళు నీట్గా క్లీన్ చేసి అయితే ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఆ రోజు నైట్ కూడా ఒకసారి నేనైతే లోపలికి వెళ్ళలేదు, పాప ఉండేసరికి నేను లోపలికి వెళ్ళలేదు. ఇంకా మా ఆయన అయితే వెళ్ళేసి అన్ని రూమ్స్ ఒకసారి చెక్ చేసేసి చూసేసి వచ్చేసాడు. ఆయనకైతే బాగా నచ్చింది. ఇంకా నాకు కూడా అదిగాక ఈస్ట్ ఫేసింగ్ బాగుందిలే అని చెప్పేసి ఓకే అనుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచి అయితే ఆ హౌస్ ఓనరే కాల్ చేశారండి. మొత్తం క్లీన్ చేయించేసాం మేడం, మీరు ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి, పాలు వంగిచ్చేసుకోండి అని చెప్పారు. సరే అని చెప్పేసి మేము ఆల్రెడీ సామాన్ అంతా ప్యాక్ చేసేస్తున్నాము, వస్తువులన్నీ ప్యాక్ చేస్తున్నాము. ఇంకా మేము వెళ్ళేసి పాలైతే పొంగియడానికి వెళ్ళామండి. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పాలైతే పొంగించామండి. కానీ అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూ ఉంది. ఒకటి మర్చిపోవడము, లేకపోతే ఏదో ఒకటి దీపం పెడితే దీపం మారిపోవడము అలాగ జరుగుతూ ఉంది. నేనేమనుకున్నానంటే గాలి కదా, అబ్బా ఎంత గాలి వచ్చేదంటే ఓ అని ఎక్కువ గాలి వచ్చేసేదండి. అబ్బా ఎంత బాగా వస్తుంది గాలి, ఇంకా నేను అనుకున్నది ఫ్యాన్స్ ఏం వేసుకునే అవసరం లేదు, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నానండి. దీపం పెడితే దీపం ఆరిపోతుంది, బొట్టు దేవుడికి పెడితే బొట్టు ఉండదు, అలాగా అయిపోతూ ఉంది. నేను ఇంకా గాలికేమో ఇలా జరుగుతుందేమోలే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఓకే అని చెప్పేసి పాలైతే పొంగిచ్చేసామండి. పొంగిచ్చేసి ఇంకా సామాన్ అంతా షిఫ్ట్ చేసుకుంటూ ఉన్నాను. మొత్తం అయితే ఆ రోజు నైట్కి మొత్తం అయితే కిచెన్ వదిలేసి మిగతాదంతా అయితే సర్దేశాను. సర్దేసేసి ఇంకా ఫ్యాన్స్ అన్నీ అయితే టీవీ అన్నీ అయితే ఫిట్ చేసేసామండి. ఫిట్ చేసిన తర్వాత ఆ రోజు నైట్ ఏంటంటే లంచ్ అన్నమేమో రైస్ ఏమో ఇంట్లోనే చేశాను. బయట నుంచి ఫస్ట్ డేనే అండి చికెను తెచ్చుకొని అయితే తిన్నాము. ఆ జొమాటోలో ఆర్డర్ పెట్టాము. కానీ చికెన్ ఎంత తిన్నా ఉన్నా ఇంకా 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 తినాలనిపిస్తూ ఉండేది, ఏం అర్థం కావలేదు. సరే అని చెప్పేసి ఇంకా పాప అప్పుడే ఏడుపు స్టార్ట్ చేసింది. ఎందుకు ఈ అమ్మాయి ఏడుస్తూ ఉంది అని చెప్పేసి భయం వేసింది. కాకపోతే అంటే కొత్త ఇల్లు కదా, అందుకోసం ఏమన్నా ఏడుస్తుందేమంటే కొత్త ప్లేస్ కదా అందుకోసం ఏడుస్తుందేమో అని అనుకున్నాను. కానీ బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడండి. పాప అయితే మాతోనే ఉంది. ఇంకా మా సిస్టర్ ఉంది, పాప ఉండింది. ఇంకా మేము వరకే అన్ని పనులు చేసుకుంటూ అట్లాగా ఉన్నాము. ఇల్లంతా నీట్గా అయితే సర్దేశాము. హౌస్ ఓనర్ వచ్చి తర్వాత ఏం చెప్పారంటే, అమ్మ ఇక్కడ 3 బాత్రూమ్స్ ఉన్నాయమ్మా, బయటది యూస్ చేసుకోండి, ఇంకా చిన్న బెడ్రూమ్ ఉంది కదా దాంట్లో బాత్రూమ్ యూస్ చేసుకోండి, మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం బాత్రూమ్ యూస్ చేయొద్దు, ఎందుకంటే అది బాగాలేదమ్మా. మా కొడుకు వేరే దగ్గర జాబ్ చేస్తున్నారు, తను వచ్చినాక అదైతే మీకు బాగా చేపిస్తామమ్మా అని చెప్పి చెప్పారు. సరే అనుకొని ఓకేలే 2 బాత్రూమ్స్ ఉన్నాయి కదా, మనం ఉండేది 3 మెంబర్సే కదా, ఏ బాత్రూమ్ అయితే ఏముందిలే అని చెప్పేసి ఓకే అన్నాము. నెక్స్ట్ ఏంటంటే మా ఆయన ఏంటంటే బాత్రూమ్ బెడ్రూమ్లో ఉన్నప్పుడు బాత్రూమ్ ఉండాలి, ఏంటి అని చెప్పేసి ఆయన వెళ్ళేసి మొత్తం చూసి చెక్ చేశాడు. చెక్ చేసి అయితే మొత్తం నీట్గా చేశాడు. చేసిన తర్వాత ఆ బాత్రూమ్ కూడా యూస్ చేయడం స్టార్ట్ చేసామండి. ఆ బాత్రూమ్ ఫస్ట్ ఏంటంటే లాక్ వేస్తున్నారు. మేము అక్కడికి వెళ్ళినాక ఆ బాత్రూమ్ తీసాము. తీయగానే ఇంకా అప్పటి నుంచి సమస్యలు అయితే పెరుగుతూ ఉన్నాయి. ఆ బాత్రూంలో ఒక కిటికీ ఉండేదండి. ఆ కిటికీలో అయితే పిచ్చుకలు గూడు పెట్టుండేది. మనం కానీ గడ్డి అంతా ఉండేది. నేను అసలు అబ్జర్వ్ చేయలేదు. నేను అసలు ఆ బాత్రూంలోకి వెళ్ళేదాన్నే కాదు. మా ఆయన మా చెల్లి మాత్రమే అక్కడికి వెళ్ళేవాళ్ళు. నేనైతే వెళ్ళేదాన్ని కాదు.
ఇంకేంటంటే ఆ బాత్రూమ్ యూస్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి, బాత్రూమ్ తీసినప్పటి నుంచి ఏదో ఒక సమస్య, లేకపోతే బ్యాడ్ స్మెల్ అలా వస్తూ ఉండేది. అంటే మురుగుడు వాసన అలాగ వస్తూ ఉండేది. ఎంత కడిగినా కూడా అలాగే ఉండేది. కానీ నేనైతే ఆ బాత్రూమ్కి వెళ్ళేదాన్ని కాదు, బాత్రూమ్ నేను కడిగేదాన్ని కాదు. అక్కడ మా ఆయన ఉండేవాడు, ఆ వాష్రూమ్ తనే యూస్ చేసేది. సరే అని చెప్పేసి ఇంకా నేను ఒకరోజు వెళ్ళాను, చూశాను గెడ్డంతా వచ్చేసింది. అది తీస్తా ఉన్నా కూడా మళ్ళీ గెడ్డ అనేది అక్కడ పెడుతూ ఉంది. సరేలే అని చెప్పేసి ఇంకా కామ్గా అయిపోయాను. అట్లాగా ఇంట్లోకి వెళ్ళిపోయినాక రోజు ప్రతిరోజు ఇక్కడ పూజ చేసుకోవడం, అక్కడ మటన్ అయినా చికెన్ అయినా తినడం, లేకపోతే చేపలైనా తినడం, ఏదో ఒకటి ప్రతిరోజు నాన్ వెజ్ తినాలనిపించేదండి. ప్రతిరోజు ఇక్కడ పూజ చేసేది, అక్కడికి వెళ్ళి నాన్ వెజ్ తినేది. ఇంకా అలాగా ఫైనాన్షియల్గా అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయామండి. డబ్బులు అయితే ఒక్క రూపాయి లేకుండా అయిపోయింది చేతిలో. ఇంకా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసాము. రోజుకొకరికి బాగలేకుండా వచ్చేసేది. ఇంకా మనశ్శాంతి అనేది లేదు. ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఎప్పుడు నాకు మా ఆయనకి ఇద్దరికి గొడవలు. ఈయన చూస్తే మామూలుగా 1కి 2కి ఆ టైంలో వచ్చేది. నాకైతే చుట్టూ కొంచెం పొలాలు అలాగ ఉంటాయండి. చాలా అంటే చాలా భయం వేసేది. కానీ ఏం చేస్తాము, సరే అప్పటికప్పుడే మళ్ళీ షిఫ్ట్ అవ్వాలంటే ఇంకా ఆయనకి చెప్తే మళ్ళీ ఆయన తిడతారు, నచ్చిందనే కదా ఉన్నాము, మళ్ళీ ఎన్నిసార్లు ఇది షిఫ్టింగ్ అని అంటారు కదా. సరే అని చెప్పేసి ఓకేలే అడ్జస్ట్ అవ్వచ్చులే అనుకున్నాం. మళ్ళీ ఒక ఆలోచన అయితే వచ్చింది. హాలిడేస్ అయిపోయిన తర్వాత మా సిస్టర్ అయితే, మా చెల్లి అయితే వెళ్ళిపోతుంది, తర్వాత ఇద్దరు పిల్లలు, నేను ఎలా ఉండాలి ఇంత పెద్ద హౌస్ అని చెప్పేసి అయితే చాలా అంటే చాలా భయపడ్డాను. కానీ ఓకేలే ఎట్లా కట్లు ఉందాము అనేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మా ఆయనకైతే హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది. అమౌంట్ అంతా 1 lakh వరకు అక్కడికి వెళ్ళినప్పుడు చాలా నష్టపోయాము. నష్టపోయిన తర్వాత ఆ నష్టాన్ని ఇప్పటి వరకు కూడా భరిస్తూనే ఉన్నామండి. అందుకోసమే ఏదైనా హౌస్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా చూసి వెళ్ళండి. ఒకరికి నలుగురిని అడిగేసి వెళ్ళండి. చుట్టుప్రక్కల వాళ్ళని ఎలాంటి ఇల్లు, ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని మొత్తం కనుక్కొని వెళ్ళండి. అప్పుడే మనం బాగుండగలుగుతాం. ఏ ఇంట్లోకి వెళ్ళినా మనం బాగుండడానికే కదా, మనకు నచ్చే వెళ్తాం. కానీ నచ్చినా కూడా కొన్ని హౌసెస్ ఏంటంటే సరిగ్గా అయితే ఉండవు. సో జాగ్రత్తగా అయితే వెళ్ళండి. ఇంకా సరేని మా ఆయనకి నేనే చెప్దాం అనుకుంటూ ఉన్నాను, ఈ ఇల్లు వద్దు అనేసి చెప్దాం అనుకుంటూ ఉన్నాను. చెప్తే ఏమంటారో అని కొంచెం భయంగా ఉంది. అందులోనూ షిఫ్టింగ్ అంటే మామూలు మాటలు కాదు కదండి, చాలా పని ఉంటుంది. మళ్ళా మనీ, అందులోనూ అడ్వాన్స్ అంతా ఇక్కడ కట్టేసున్నాము. అదంతా పక్కన పెట్టేస్తే పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని ఎలా క్యారీ చేయాలి అని చెప్పేసి చాలా అయితే టెన్షన్ పడ్డాను. సరే అని చెప్పేసి ఓకేలే, మనము అమౌంట్ అంతా మనం పోవడానికి ఇల్లు ఏం చేసింది, మన టైం బాగాలేదేమో అనుకుంటూ ఉన్నాను. సరే అని చెప్పేసి ఇంకా మామూలుగా ఒకరోజు అయితే నైటు పడుకొని ఉన్నామండి.
అందరం పడుకొని నిద్రపోతూ ఉన్నాము. ఇంకా అందరం ఒకే బెడ్రూమ్లో పడుకున్నాము. నాకేందో అసలు గుండెల మీద ఏదో వేసి తొక్కినట్లు అట్లా అనిపిస్తూ ఉంది. ఇంక నాకు అయితే భయం వేసిపోయింది. నాకు ఏం అర్థం కాలేదు. గట్టిగా ఇంక అసలు లేలేకపోయాను పైకైతే. చాలా అంటే చాలా టెన్షన్ ఎక్కువ అయిపోయింది. ఇంకా పక్కన మా ఆయన్ని ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉన్నాను, తేజ అని అరుస్తూ ఉన్నాను. అరుస్తూ ఉన్నా కూడా తనకి వినిపించడం లేదు. ఇంకా నాకు అయితే భయం వేసి ఎక్కువ భయం వేసేసిందండి. అసలు లేలేకపోతున్నాను. కానీ లేచేసి లైట్స్ అయితే మొత్తం వేసేసానండి. లైట్స్ వేసి కూర్చొని ఆడడం స్టార్ట్ చేశాను. తర్వాత ఫోన్ ఏంటంటే బాత్రూంలో పెట్టి మర్చిపోయానండి. ఇంకా మా చెల్లిని వెళ్ళి ఈ విషయం అంతా చెప్పకుండా అమ్మాయిని వెళ్ళి ఫోన్ తీసుకోరా అని చెప్పాను. ఫోన్ తీసుకొని వచ్చి వెంటనే మా డాడీకి అయితే ఫోన్ చేశానండి. ఇట్లా ఇలా జరిగిందని చెప్పేసి. మా ఆయన అడిగారు ఏంటి అనేసి. నన్ను ఇలాగా ఎవరో అంటే వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమౌంట్ లోన్ అమౌంట్ వాళ్ళు నాకు కట్టాలి. వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు బయటకు వస్తే నేను అమౌంట్ కడతాను అని చెప్పేసి చెప్తున్నారు, నన్ను పిలుస్తున్నారు అని నేను చెప్పాను. ఆహా అదేం లేదులే భ్రమ అన్నట్టు మా ఆయన అన్నారు. లేదు లేదు నువ్వు రా అంటే నువ్వు వచ్చి లోపలికి వచ్చి అమౌంట్ ఇవ్వు అని నేను అడిగాను. అడిగితే లేదు నువ్వే వచ్చేయి, నువ్వే వచ్చి అమౌంట్ ఇస్తాను అని వాళ్ళు చెప్తున్నారు అని నేను చెప్పాను. చెప్తే ఆహా అదంతా ఏం లేదులే అమ్మా అని చెప్పి చెప్పడం. ఇంకా నేను ఫస్ట్ టైం అలాగా ఎక్కువగా ఏడవడం చూసి మా ఆయన అయితే కొంచెం భయపడిపోయి నువ్వు ఏం ఏడవద్దు అని చెప్పేసి ఆ టైంలో ఇంకా బట్టలంతా చేంజ్ చేసేసుకుని మా ఆయన ఇంకా నన్ను ఇంకా నాకు ఏం అర్థం కాలేదండి. నైటీ ఉంటే నైటీ మీదే ఇంకా ఒక ఆటో మాట్లాడుకొని అయితే మేమందరం అయితే నైట్ నైట్ 1:30 or 2 టైంలో అయితే మేమైతే ఇంటికైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత అయితే మళ్ళీ ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసి ఇంకా అక్కడ సామాన్లన్నీ ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి చెక్ చేసాము. కానీ మాకైతే వస్తుంటే అయితే వణుకైతే వచ్చేస్తుందండి. తర్వాత మా ఆయన చెప్పారు, వాష్రూమ్ ఉంటుంది కదా, హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో అయితే అక్కడ తాయెత్తు లాంటిది పెట్టున్నారంట. అది నేను చూపిస్తే, నాకు చూపిస్తే నేను భయపడతానని నాకు తెలియకుండా అయితే అది బయట పడేశారంట. తర్వాత అయితే నాకైతే ఆ హౌస్లో ఉండాలని అనిపించలేదండి. ఇంకా నేనైతే హౌస్ ఓనర్కి అయితే కాల్ చేసి చెప్పేసాను, సార్ ఇలాగా నాకు ప్రాబ్లం అయింది సార్ అంటే, ఎందుకమ్మా ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు హౌస్లో నుంచి అని అడిగారు. సో నాకైతే నేను జరిగింది జరిగినట్టు చెప్పాను. నాకైతే ఇలాగ అనిపించింది సార్, నాకు ఇట్లా భయంకరంగా నా పైన ఎవరో కూర్చొని తొక్కినట్లు అలా అనిపించింది, అందుకోసమే నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను సార్. ఎందుకంటే మా ఆయన మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వస్తారు, పిల్లలు పెట్టుకొని నేను ఉండాలంటే నాకు కష్టం అని చెప్పేసి నేనైతే చెప్పేశాను. ఓకే అమ్మా ఒకసారి చూడొచ్చు కదా, నేను మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేయిస్తాను అన్నారు. లేదు సార్ వద్దు, ఒక్కసారి భయపడ్డాను కదా అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు కూడా వద్దండి అని చెప్పేసి చెప్పారు. మా ఆయన కూడా ఆహా వద్దు, తను ఒకసారి భయపడింది కదా అని చెప్పేసి మా ఆయన కూడా చెప్పారు. ఫస్ట్ టైం అంతగా ఏడవడం మా ఆయన చూసారండి, అందుకోసం తను కూడా వద్దని చెప్పేశారు. చెప్పేసిన తర్వాత సార్ మేము ఒక 10 డేస్ ఉన్నాం కదా, 10 డేస్కి ఎంత అమౌంటో తీసుకొని మిగిలిన అమౌంట్ ఇవ్వండి అని చెప్పాము. ఇస్తే ఇవ్వండి, లేకపోయినా పర్లేదు, మేము వేరే హౌస్ అయితే షిఫ్ట్ అయిపోతాము అని అయితే చెప్పాము. ఆయనైతే ఓకే అన్నారు. ఓకే అన్న తర్వాత నెక్స్ట్ చెప్పారు మా ఆయన, నీకే కాదు నాకు కూడా ఇలాగ భయమేస్తూ ఉన్నింది, చాలాసార్లు నాకు కూడా వైబ్రేషన్ లాగా అలాగ అనిపిస్తూ ఉన్నింది, చెప్తే నువ్వు భయపడతావని నేను కూడా చెప్పలేదు, సరేలే అని చెప్పేసి మేము ఆ హౌస్ అయితే ఖాళీ చేసేసామండి. అందుకోసమే ఏదైనా హౌస్లోకి వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకోండి. వాళ్ళు హౌస్ ఓనర్స్ కదా, వాళ్ళు ఏం చెప్పరు. సో చుట్టుపక్కల వాళ్ళని అడగాలి. అందులోనూ ఎక్కువ రోజులు ఖాళీగా ఉన్న హౌసుల్లోకి అయితే ఒక చాలా మందిని అడిగేసి ఒక పూజారినైనా తీసుకెళ్ళి చూపించి తర్వాత అయితే ఇళ్ళలోకి అయితే చేరండి. అంతకుముందు అయితే మీరైతే అసలు వెళ్ళొద్దని నేను చెప్తాను. ఎందుకంటే అప్పుడు పడిన స్ట్రగుల్స్ ఇప్పటి వరకు కూడా నేను ఫేస్ చేస్తూనే ఉన్నానండి. ఎందుకంటే ఫైనాన్షియల్గా అప్పుడైతే కొన్ని కొన్ని అమౌంట్స్ అయితే తీసుకొని ఉన్నాము. అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ అమౌంట్స్ ఇప్పుడు కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నానండి. అందుకోసమే చెప్తున్నాను, ఏదైనా హౌస్లోకి వెళ్ళేటప్పుడు చూసి జాగ్రత్తగా వెళ్ళండి. అందులోనూ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలాసార్లు ఆలోచించండి. చుట్టుపక్కల కూడా మనుషులు ఉండే విధంగా చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళండి. ఇది నాకు ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనిపించింది, సో చెప్పాను. తప్పుగా అయితే అనుకోవద్దు. నేను ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇలాంటి సమస్యలను ఎప్పుడైనా ఫేస్ చేస్తున్నారా? నాకు కమెంట్ చేసి చెప్పండి. నేనైతే అండి చెప్తున్నాను, ప్రామిస్గా చాలా అంటే చాలా భయపడిపోయాను. సో ఇప్పుడు ఏ ఇంటికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే ఒకటికి 10 సార్లు పక్కన వాళ్ళని అడిగి కనుక్కొని అయితే మీరు ఇల్లు అయితే షిఫ్ట్ అవ్వండి. Thank you so much అండి. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నాకు జరిగింది కాబట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ తెలియడానికి మాత్రమే మీకు చెప్తున్నాను. Thank you for watching. Bye friends.